Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఇన్స్టంట్ గులాబ్ జామూన్ పౌడర్తో పర్ఫెక్ట్
రెసిపీ. నేను చెప్పే టిప్స్తో, పిండిలో వేసే ఇంగ్రీడియంట్స్తో పర్ఫెక్ట్ the best gulab jamun వస్తుంది. యాజ్ it ఈజ్గా ఆ పౌడర్ వాడితే పర్ఫెక్ట్ గులాబ్ జామూన్ రాదు, ఇది నిజం. యాజ్ it ఈజ్గా ప్యాకెట్ మీద ఉన్న ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతున్నాం. మాకు పర్ఫెక్ట్గా రావట్లేదు, జామున్ పగిలిపోతున్నాయి, పచ్చిగా ఉంటుంది, జామున్ లోపల ఉండలు ఉండలుగా ఉంటుంది అని చాలామంది అంటుంటారు. కానీ నేను చెప్పే టిప్స్తో చేయండి, చాలా పర్ఫెక్ట్గా అచ్చం స్వీట్ షాప్లో లాగా కుదురుతుంది అంటే నమ్మండి. నమ్మడమే కాదు, ఈ రెసిపీని ఒకసారి మీరు చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దామా మరి? ముందుగా నేను 200 గ్రాముల గులాబ్ జామున్ పౌడర్ని తీసుకున్నాను. ఈ పౌడర్లో కొద్దిగా చపాతీ పిండి, అదేవిధంగా కొద్దిగా మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసి పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇందులో మైదా పిండి, గోధుమ పిండిని వేస్తేనే చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామున్ వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఇలా చేతితో గట్టిగా నొక్కుతూ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాల పాటు ఇలా పిండిపై గిన్నె బోర్లించి 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఆలోపు మనం షుగర్ సిరప్ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి 200 గ్రాముల షుగర్ తీసుకున్నాను. షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసి షుగర్ కరగనివ్వాలి. ఇలా షుగర్ కరిగాక మరిన్ని నీళ్లు పోసుకొని షుగర్ సిరప్ని అలా మరగనివ్వాలి. ఈలోపు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా గోలీ సైజులో చిన్నగా ఉండలు చుట్టుకోవాలి. పగుళ్ళు లేకుండా ఉండలు చుట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, వీడియో నేనే తీసుకుంటున్నాను కాబట్టి రెండు చేతులతో ఉండలు చేయలేకపోతున్నాను. ఇలా పిండిని చాక్తో ఇలా కట్ చేస్తే ఉండలు అన్నీ ఒకే సైజులో వస్తాయి మనకి. మీరు మాత్రం ఖచ్చితంగా మైదా పిండి కొద్దిగా గోధుమ పిండి వేసి చేస్తే తేడా మీకే కనిపిస్తుందండి. ఇలా ఈ సైజులో ఉండలు ఇలా గట్టిగా నొక్కుతూ క్రాక్స్ లేకుండా ఉండలు చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని ఇలా ఉండలు చేసుకొని క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు దించేసి వేరొక బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. అప్పుడే గులాబ్ జామున్ నూనెలో తేలియాడుతూ చాలా చక్కగా పర్ఫెక్ట్గా మంచి రంగులో కాలుతాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్లిమ్లో పెట్టుకోవాలి. స్లిమ్లో పెట్టిన తర్వాతనే గులాబ్ జామున్ వేసుకోవాలి. అప్పుడే మనకు లోపలి వరకు కాలి మంచి గోల్డెన్ రంగులోకి వస్తాయి. లేదంటే పైన మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఉండలు వేసుకొని ఉండలు వేశాక వాటంతట అవే పైకి లేస్తాయి. ఒకవేళ పైకి రాకపోతే గనక స్పూన్తో మనము కదిపితే ఇలా పైకి వస్తాయి. ఇలా జామున్ను గరిటెతో తిప్పితే అన్నీ సమానంగా కాలుతాయి. ఆయిల్ ఎక్కువ వేసుకొని కలిపితేనే అన్నీ ఈవెన్గా వేగుతాయి, అసలు పగుళ్ళు రావు. ఒకవేళ వచ్చిన షుగర్ పాకంలో వేసిన టూత్ పేస్ట్ లాగా జిగురుగా కావు. చాలా పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ మంచి షేప్లో క్రాక్స్ వచ్చినా సరే ఒకే ఫామ్లో ఉంటాయి. అది నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ చేస్తేనే పర్ఫెక్ట్ గులాబ్ జామున్ తయారు చేసుకోవచ్చు. చూడండి, గులాబ్ జామున్ అన్నీ ఒకే రంగులో చాలా పర్ఫెక్ట్గా వేగాయి కదా. మంచి రంగులో ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు వీటిని అన్నీ ఒకే రంగులో చూడ్డానికి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని తీసి ముందుగా మనం చేసిన షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలా వేశాక మూత పెట్టి మరొకసారి మిగిలిన ఉండల్ని కూడా కాల్చుకుందామా మరి. ఇలా ఆయిల్లోకి వేయగానే వాటంతటవే పైకి వచ్చేస్తున్నాయి చూడండి. ఆయిల్ మాత్రం స్లిమ్లో పెట్టుకోవాలి, అప్పుడే ఈవెన్గా అన్నీ ఒకే రంగులో కాలుతాయి. ముందులా కాకుండా ఇప్పుడు కొద్దిగా ముదురు రంగులోకి కాల్చుకుందాము వీటిని. ఇప్పుడు వీటిని కూడా తీసి షుగర్ పాకంలో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ రెడీ. జామున్ వేసిన తర్వాత కనీసం ఒక అరగంట అలా వదిలేయాలి మూత పెట్టి. అప్పుడే పర్ఫెక్ట్ జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామున్ స్వీట్ షాప్లో, అచ్చం స్వీట్ షాప్లో తెచ్చుకున్న గులాబ్ జామున్ లాగే ఏ మాత్రం టేస్ట్ తగ్గిపోదు అండి. అది నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ పాటిస్తూ చేస్తేనే. మరి జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామున్ మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని మీ పిల్లలకు పెట్టండి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే గులాబ్ జామున్ చాలా చక్కగా షుగర్ సిరప్ను పీల్చుకొని ఇలా క్రాక్స్, చిన్న చిన్నగా క్రాక్స్ వచ్చినా సరే విడిపోకుండా చాలా చక్కగా మనమై ఏ షేప్లో అయితే చేసుకున్నామో అదే షేప్లో చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరో వీడియోలో మరొక సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Okay friends.
మీరు మాత్రం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye friends.